హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలి. అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎవరైతే కొత్తగా మన ఛానల్కి వచ్చేసారో మీరు మన ఛానల్ని ఆదరించాలి మీ సబ్స్క్రిప్షన్తోని అని ఆశిస్తూ, మన సబ్స్క్రైబర్స్ అయితే తప్పకుండా వాళ్ళు మీరు చూపించేటువంటి ఆదరణ వల్ల ఛానల్ ఇక్కడ దాకా వస్తుందండి. మీ గోల్డెన్ హ్యాండ్స్ తోటి మీరు ఇచ్చేటువంటి లైక్స్, మీరు ఓపికగా రాసేటువంటి కమెంట్స్ నన్ను చాలా ఎంకరేజింగ్గా అనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి, కృతజ్ఞతలండి. ఎవరైతే మన ఛానల్ని ఆదరిస్తున్నారో, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలామంది సోదర సోదరీమణులు ఉన్నారు, ఇంకా చాలామంది చాలా చక్కగా మీరు అక్క మీరు మిమ్మల్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అక్క అని మీరు షార్ట్స్లలో కమెంట్ చేయడము, అండ్ బాగా మాట్లాడారు సుజాత అని మాట్లాడడము. ఇంకా నాకైతే దేవుడు, మా మమ్మీ మా డాడీ ఇప్పుడు నాతోని లేరు, కానీ దేవుడు మళ్ళీ ఒక మమ్మీని నాకు ఇచ్చారు, మళ్ళీ ఇంకొక అమ్మని నాకు ఇచ్చారు ఈ యూట్యూబ్ పుణ్యమా అని. అంటే ఒక అమ్మ అని కాదు, చాలామంది అమ్మల్ని ఇచ్చారు. ఒక మా అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది, కానీ యూట్యూబ్ పుణ్యమా అని నాకు చాలామంది అమ్మలు ఉన్నారు, నాతో మాట్లాడుతూ ఉంటారు, చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నాకంటే చిన్న వాళ్ళు ఉన్నారు, చాలా పెద్ద మనసుతోటి, చిన్నవాళ్ళే నాకంటే చాలా పెద్ద మనసుతోటి మీరు ఓపికగా చేసేటువంటి లైక్స్ కమెంట్స్ నన్ను చాలా బూస్టింగ్ అనిపిస్తున్నాయి, నన్ను చాలా మోటివేట్ చేస్తున్నాయి. చిన్న వాళ్ళు ఉంటారు, అక్క మిమ్మల్ని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్తా ఉంటారు. అలా మాట్లాడినప్పుడు నాకు ఎంత ఆనందంగా ఉంటుందంటే ఇంకా మాటల్లో వర్ణించలేను. ఎస్, అందరికీ శనివారం కాబట్టి అందరికీ ఎవరైతే మీకు ఇష్టమైనటువంటి దేవీ దేవతల ఆశీర్వాదాలు తప్పకుండా మీ పైన ప్రసరించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఓకేనా అండి? ఇంకా మాకు నిన్న స్కూల్ స్టార్ట్ అయింది కదండి, మేము స్కూల్కి వెళ్తున్నాము. అంటే స్కూల్ నుంచి చక్కగా అందరికీ వెళ్ళి ఇన్విటేషన్ అనమాట. మా ఓల్డ్ చిల్డ్రన్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇన్విటేషన్ అనమాట. ఓకే, అంటే మర్యాదగా పండగకి మనము పిలుస్తాం కదా, ఇప్పుడు బిడ్డని అల్లుని ఫోన్ చేసి పండగకి రండి పండగ చేసుకుందాం అని పిలుస్తాం కదా. అలాగనే కొడుకు కోడల్ని కూడా రండి పండగ మొదలైంది ఇలా పిలుస్తాం కదా. ఇది కూడా అంటే మనం చదువుకున్నప్పుడు చిన్నప్పుడు అప్పుడు లేకపోయేది, కానీ ఇప్పుడు ఆనవాయితీ ఉందన్నమాట. రండి స్కూల్ స్టార్ట్ అవుతుంది ఒకసారి కలిసి వెళ్దామని వచ్చాము అని పాత పిల్లల దగ్గరికి వెళ్ళడం, ఇంకా కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళి అండి బాగుంది, మేము చాలా మీ బిడ్డని తీర్చిదిద్దుతాము, ఉత్తీర్ణతలని చేస్తాము, అలా చక్కటి ప్రయోజకుడిని చేస్తాము అని చెప్పేసి మా స్కూల్కి రండి అని వాళ్ళని అడ్మిషన్స్ చేయించడం, ఇలాంటి పనులలో మేము నిన్న చాలా చురుగ్గా పార్టిసిపేట్ చేశామండి. అండ్ ఈరోజు ఒక మంచి కథ చెప్పేసుకుందాం. శనివారం కదా, స్వామివారి కథ చెప్పేసుకుందాం. ఓకేనా? నిన్నటి వీడియోలో ఎవరైతే స్కూల్ స్టార్ట్ అయింది నాకు శుభాకాంక్షలు చెప్తారా అని వీడియో పెట్టాను కదా, ఎవరైతే నాకు శుభాకాంక్షలు చెప్పారో మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మీలాంటి పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటే అన్నీ సాధ్యమే. ఓకేనా? అయితే ఓకే, కథలోకి వెళ్ళబోయేటువంటి ముందు మళ్ళొకసారి చెప్తున్నా, మీ గోల్డెన్ హ్యాండ్స్ తోటి ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మీ సబ్స్క్రిప్షన్ ఇవ్వండి. అండ్ నేను ఏదైనా లోటుపాట్లు, మనిషి అన్నప్పుడు కొన్ని టంగ్ స్లిప్ అవుతూ ఉంటుంది, ఫ్లోలో ఏదో చెప్పేస్తూ ఉంటాం, అలా ఏదైనా ఉన్నా ఇక్కడ మీరు మాట్లాడేటువంటి మాట నాకు నచ్చలేదు, లేకపోతే నాకు ఈ డౌట్ ఉంది క్లియర్ చేయండి, ఓకే మీ అని మీరు మాట్లాడొచ్చు నాతో, మీ కామెంట్ల ద్వారా మీరు నాతో మాట్లాడొచ్చు. ఓకేనా? ఓకే, కథలోకి వెళ్ళిపోదామండి. ఇద్దరు మామిడి పళ్ళ వ్యాపారులు అనమాట. అది నేను నిన్న మా ఫ్రెండ్స్ అందరినీ కలిశాను కదా, క్యాన్వేసింగ్లో క్యాంపెయిన్ చేశాం కదా, అక్కడ చెప్పినటువంటి నిజ జీవితంలో జరిగినటువంటి స్టోరీ. అయితే ఇద్దరు మామిడి పళ్ళ వ్యాపారి, చెట్ల దగ్గర కూర్చున్నాను, వర్షాకాలం స్టార్ట్ అయింది, భయంతో ఎంత కొంచెం సౌండ్ అయినా అటు ఇటు చూస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
చాలా మంచి బ్రైట్ ఉంది కదా, నేచర్ బాగుంటుంది కదా అని బయట కూర్చొని చేస్తున్నాను అనమాట. చక్కగా పక్షుల కిలకిల రావాలి, ఇవన్నీ మీరు వింటూ ఉంటే మనసుకు ఆనందం కలుగుతుంది. ఏమంటారు ఫ్రెండ్స్? ఎవరైనా మర్చిపోతే ఇప్పటికైనా ఒక లైక్ చేసేయండి, ఓకేనా? ఇద్దరు మామిడి పళ్ళ వ్యాపారులు. అయితే ఇద్దరు కూడా చాలా చక్కగా రన్ అవుతుందన్నమాట. ఏంటది? మామిడి పళ్ళ బిజినెస్. ఎస్, సీజనబుల్గా వాళ్ళు ఫ్రూట్ బిజినెసే పెట్టుకుంటారండి. వాళ్ళది ఫ్రూట్ షాపే. కానీ ఎంత ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్లో ఒక కొంత మొత్తంలో సంపాదించాలని అనేటువంటిది వాళ్ళ లక్ష్యం. ఓకే, లక్ష్యం అనేటువంటిది మంచిదే. లక్ష్యం అనేటువంటిది ఉంటేనే మనిషి చాలా ఉత్తేజంగా ఉంటారు. ఆ యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి పరిగెత్తుతూ ఉంటారనమాట. అంతే కదా ఫ్రెండ్స్, లక్ష్యం అనేటువంటిది ఎప్పుడూ తప్పు కాదు. అయితే ఈ ఇద్దరు మామిడి పళ్ళ వ్యాపారులు కూడా ఎవరో కాదు, ఇద్దరు అన్నతమ్ములే. ఇద్దరికి ఇక వాళ్ళ నాన్న వాళ్ళ తాత నుంచి ఈ బిజినెస్ అనేటువంటిది వాళ్ళకి అలవాటు అయిపోయింది అనమాట. అయితే వాళ్ళ తాత చేసినటువంటి బిజినెస్ మెలుకోవాలని వాళ్ళ నాన్నకి తెలుసు. వాళ్ళ నాన్న రన్ చేశారు. ఇప్పుడు అదే బిజినెస్లో ఈ ఇద్దరు కొడుకులు కూడా నిమగ్నం అయిపోయారనమాట. బాగానే ఉంది. ఆ తాతల నాటి కాలం నుంచి వచ్చేటువంటి అవి ఉంటాయి కదా. ఇప్పుడు రాజు కొడుకు రాజు అవుతాడు, మంత్రి కొడుకు మంత్రి అవుతాడు. ఇప్పుడు ఏ జాబ్ చేసేటువంటి బిడ్డలు వాళ్ళ పొద్దున్న నుంచి అంటే పుట్టిన దగ్గర నుంచి అలా వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి అదే ఫీల్డ్లోకి వెళ్ళిపోతారు. ఆ ఫీల్డ్లో ఉన్నటువంటి మెలకువలన్నీ వాళ్ళకి తెలుస్తాయి అన్నమాట. ఇదేదో బాగుంది కదా అని చెప్పేసి అట్లా వంశపారపర్యంగా నడిపించుకొస్తూ ఉంటారనమాట. అయితే ఇద్దరు మామిడి పళ్ళ వ్యాపారులు అండి, ఇద్దరు అన్న తమ్ములే. చాలా చక్కగా లక్ష్యం పెట్టుకున్నారు. ఈ మామిడి పళ్ళ సీజన్లో ఎంత సంపాదించాలి అని ఇంత పెట్టుకున్నారనమాట. అయితే పెట్టుకొని చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ కూర్చోవాలంటే నాకు. అయితే పెట్టుకున్నారనమాట. సీజన్ ఇంత లక్ష్యం, ఇట్లా మనం ఇంత అర్నే చేయాలని పెట్టుకున్నారు. బాగుంది, ఏం కాదు. అయితే ఏమైందంటే ఇద్దరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు. ఇద్దరు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు. ఎప్పుడైనా వాళ్ళు పెట్టుకున్నటువంటి లక్ష్యం అనేటువంటిది ఒక్కటేసారి ఉండదు. లక్ష్యం అనేటువంటిది ఎప్పుడు పెట్టాలి? ఒక లక్ష్యం అయిపోయిన తర్వాత ఇంకొక లక్ష్యం అనేటువంటిది మానవుడు ఏర్పరచుకుంటాడు. అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అర్థమైందా? ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటుంది, ఇల్లు కట్టుకుంటారు. ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంకా ఒక బ్యాంక్ బ్యాలెన్స్ 1 కోటి రూపాయలు వేసుకోవాలనుకుంటారు, అది వేసుకుంటారు. దాని తర్వాత నా కూతురికి ఓ 10 కోట్లు ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటారు. లేదా నా కొడుకుకి ఓ 10 కోట్లు ఉన్న అమ్మాయి వచ్చి కోడలుగా రావాలనుకుంటారు. అవన్నీ లక్ష్యాలన్నమాట. మరి 10 కోట్లు ఇవ్వాలన్నా 10 కోట్లు తేవాలన్నా అంతకు తగినటువంటి అది అర్న్ చేసి పెట్టాలి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అయితే ఇద్దరు మామిడి పళ్ళ వ్యాపారులు సూపర్గా రన్ అవుతుంది. కానీ నేను నాకంటే చిన్నవాడు నా తమ్ముడు, నా తమ్ముడు కంటే నేను ఎక్కువగా ఎర్న్ చేయాలి మనీ అనేటువంటి ఉద్దేశంతో ఈ అన్నయ్య ఏం చేశాడట, పళ్ళు గ్రీనరీగా ఉన్నటువంటి మామిడి పళ్ళు తెప్పిస్తారు కదా, ఆ మామిడి పళ్ళలో కొన్ని రకాల కెమికల్స్ వేస్తే చాలా మచ్చ లేకుండా ఎల్లోయిష్గా పండిపోతాయంట. అది తెప్పించి ఈ వ్యాపారి ఈ అన్నయ్య గ్రీనరీ గ్రీనరీ పళ్ళు తెప్పిస్తున్నాడు, ఫాస్ట్ ఫాస్ట్గా పండిపోతున్నాయి, బిజినెస్ బాగా రన్ అవుతుంది. ఈ తమ్ముడు ఏం చేస్తున్నాడు, ప్రతిరోజు వాళ్ళు వెంకటేశ్వర స్వామికి వాళ్ళు భక్తులు అనమాట. అండ్ ప్రతి సీజన్ అయిపోయిన తర్వాత తిరుపతికి ఖచ్చితంగా వెళ్తారనమాట. మరి ఇద్దరు భక్తులే, ఇద్దరు మంచి వాళ్ళు, ఇద్దరిది సేమ్ బిజినెస్. కానీ లక్ష్యం అనేటువంటిది ఇద్దరికీ ఉంది. కానీ అన్నయ్య ఏం చేశాడు, ఆ లక్ష్యంలో ఒక చెడ్డ పని చేశాడు. అదేంటంటే నాకంటే చిన్నవాడు, వాడికంటే నేను ఎక్కువ ఎర్న్ చేయాలి అనేటువంటి ఆ స్వార్థపూరితమైన ఒక మంచి కోరిక కాదు. కోరికలు ఉండాలి కానీ అలాంటి చెడ్డ కోరికలు ఉండకూడదు. ఏమైంది, ఆ ఎల్లోయిష్గా అయిపోతున్నాయట కెమికల్ కలపగానే. ఇక బిజినెస్ ఇక్కడికి వచ్చి బాగున్నాయి ఫ్రూట్స్ అని, ఇది ఆర్గానిక్ అమ్మా చాలా బాగుంటుంది, ఏ మెడిసిన్ మేము వేసే వాళ్ళం కాదు అంటే, మరి మీ అన్నయ్య దగ్గర ఎందుకు అంత చక్కగా ఉన్నాయి అని చెప్పేసి జనాలు కూడా గుడ్డిగా అండి, మంచా చెడా చూడరు, మంచి కనిపిస్తే కథం వెళ్ళిపోవడమే. అయితే వెళ్ళిపోయారనమాట. అలా అక్కడ అన్నయ్య షాప్లో ఫ్రూట్స్ ఎక్కువ కొంటున్నారు, బాగా సేల్ అవుతున్నాయి. వెంట వెంటనే ఈ గ్రీనరీగా ఉన్నటువంటి ఈ కచ్చపచ్చగా ఉన్నటువంటి మ్యాంగోస్ అన్నిటికీ కెమికల్ యాడ్ చేసి ఎల్లోయిష్గా తొందర తొందర ఇలా బిజినెస్ ఫుల్గా అన్నయ్య తమ్ముడు కంటే ఎక్కువ రన్ అవుతుంది. మరి ఏంటో అన్నయ్య నాకేం బాగాలేదు ఈ ఇయర్, కానీ పర్లేదులే అని చెప్పేసి ఈ మామూలుగా ఉన్నటువంటి గ్రీనరీ పల్లె ఎవరో కొంతమంది తీసుకెళ్తున్నారు. బిజినెస్ తమ్ముడి కంటే అన్నయ్యకే ఎక్కువగా ఉందన్నమాట. అయితే మరి ఏం చేశారు, అసలు వెంకటేశ్వర స్వామి వారి లీలలు చూడండి. ఎవరైతే కొంచెము కష్టంగా ఉంటుంది, కష్టంగా ఉన్న ఆ కష్టాన్ని ఇష్టంగా తీసుకుంటే వెంకటేశ్వర స్వామి వారు తప్పకుండా ఉంటారండి. ఎస్, ఆ వెంకటేశ్వర స్వామి కాదు ఏ దేవుడైనా మనము జెన్యున్గా ఉండాలి. అందరూ నా వాళ్ళు, నా దగ్గర మామిడి పళ్ళు తీసుకెళ్తున్నారు, కానీ మరి దానివల్ల వాళ్ళకి నష్టం జరుగుతుందా, మంచి జరుగుతుందా, ఆరోగ్యంగా ఉండాలనేటువంటిది ఒకటి ఉండాలి కదా, అది లేదు తమ్ముడికి ఉంది. ఆ బిజినెస్ మామూలుగా ఉంది, ఇంకా ఇద్దరు కూడా బిజినెస్ సూపర్గా నడుస్తుంది. ఏమైంది, ఒకానొక రోజు చక్కగా మామిడి పళ్ళు పట్టుకొచ్చేటువంటి ఆ దారిలోనే, అంటే బిజినెస్ అనగానే మామిడి పళ్ళు ఇంట్లో కురవు కదండి, ఆ మామిడి పళ్ళు ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి అది ఎగుమతి దిగుమతులు చేస్తూ ఉంటారు కదా. ఆ మామిడి పళ్ళు తెప్పించేటువంటి అక్కడికి వెళ్ళగానే ఏమైందనమాట, వెళ్ళి వస్తూ వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయిందనమాట. ఎవరికి? అన్నయ్యకి. అరే రే మా అన్నయ్యకి యాక్సిడెంట్ అయిందని చెప్పేసి వీళ్ళందరూ అన్న తమ్ముడు వీళ్ళందరూ వెళ్తున్నారు అనమాట. వెళ్తుంటే అరే యాక్సిడెంట్ అయింది కదా అని పోలీసులు అన్నయ్యని పట్టుకున్నారు. పట్టుకొని ఏంటమ్మా ఏంటి అని అన్నీ తీసేసి బాగా సురువాలో లేదనమాట, హాస్పిటల్ వేసారు. ఇంకా వాళ్ళ దగ్గర ఏం ఐటమ్స్ ఉన్నాయి అంటే ఏమైనా యాక్సిడెంట్ అయిన వాళ్ళ దగ్గర కూడా బైక్ బాగుందా, ఏం సామాన్లు ఉన్నాయి, ఇవన్నీ ఏమైనా ఎత్తుకెళ్ళారా ఇట్లా చూస్తారు కదా పోలీస్ అన్నప్పుడు. అందులో మామిడి పళ్ళను ఎల్లోయిష్గా మార్చేటువంటి కొన్ని కెమికల్స్ దొరికినాయి అనమాట. అయితే హాస్పిటల్లో వేసి ట్రీట్మెంట్ ఇప్పించారు. ఆ కెమికల్స్ అవన్నీ యూజ్ చేసినందుకు గాను పోలీస్ స్టేషన్లో పెట్టారట. పోలీస్ స్టేషన్లో పెట్టి కేసులు నానా రభస జరిగిందట. అది ఎంతవరకు ఆయన ఆ మామిడి పళ్ళ మీద ఈ సంవత్సరమే పుట్టినటువంటి ఆ దుర్బుద్ధి వల్ల ఎంతైతే సంపాదించాడో అంతకు డబుల్ పోగొట్టుకున్నాడు అనమాట. అరే రే మా అన్నయ్య ఇలా చెయ్యడు కదా అన్నయ్య, మనం ఎప్పుడు ఇలా చేయలేదు కదా, ఎందుకు అన్నయ్య అని చెప్పి వెంకటేశ్వర స్వామి మా అన్నయ్యని కాపాడు అని చెప్పేసి ఈ తమ్ముడు దేవుడికి దండం పెట్టుకొని ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే, మా అన్నయ్య ఇలా చెయ్యడు, మా అన్నయ్యని వెంకటేశ్వర స్వామి కాపాడుతాడని అమాయకంగా అన్నటువంటి ఆ తమ్ముడి మాటలు విని, ఒరే మీ అన్నయ్య ఒప్పుకున్నాడు చూడండి అంటే, అవును తమ్ముడు తప్పు చేశాను, మనం వెంకటేశ్వర స్వామి భక్తులం కదా, అయినా కూడా నేను ఇంత పెద్ద తప్పు చేశాను, దేవుడు నాకు శిక్ష వేశాడు, ఇంకెప్పుడు కూడా ఇలాంటి స్వార్థపూరితమైనటువంటి కోరికలు ఉండకూడదు, జనాల ఆరోగ్యమే మనకు ముఖ్యం, ఆరోగ్యంతో నాకు సంబంధం లేదు అని నేను ఆలోచించినందుకు తగిన శాస్తి జరిగిందని చెప్పాడట. బాగుంది కదా స్టోరీ. దేవుడు ఓపిక అనేటువంటిది చాలా అవసరం.
మనం మంచి పనే చేస్తూ వెళ్ళినాం. మన ఓకే బిజినెస్ బాగాలేకపోయినా ఏమవుతుందంటే దేవుడు ఇస్తాడు. ఓకే, డబ్బులు ఎర్న్ చేయడానికి బిజినెస్ కోసం దేవుడికి దండం పెడతావు, ఈ కెమికల్ తీసుకొచ్చి కలుపుతావు. ఎంతమంది ఆరోగ్యము నష్టపోతారు చెప్పండి? అంతకు తగిన డబ్బులు ఖర్చు అయినాయా లేదా? తాతల కాలం నాటి ఉన్నటువంటి ఆ వ్యాపారం దెబ్బతింటదా లేదా? అందరూ తమ్ముడిని మెచ్చుకున్నారు, అన్నయ్య ఏంటో తెలిసిపోయింది. అంటే ఇంకొకటి ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ఎంత మంచి పనులైనా చెయ్యి, మనుషులకి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు వస్తాయి. వచ్చినప్పుడు వాటిని కట్ చేసుకోవాలి. ఇది బ్యాడ్, ఇది నాకు అవసరం లేదు, నేను ఈ వేలోనే వెళ్తా, ఇది రైట్ వే అని తెలిసి ఉండాలి. అప్పుడు దేవుడు మనకి ఖచ్చితంగా దారి చూపిస్తాడు. అర్థమైందా? ఇంకా ఆ బిజినెస్ మొత్తం తమ్ముడిదే అయింది. చక్కగా అరే రే మేము ఎన్ని ఫ్రూట్స్ తిన్నాము, మీ దగ్గరికి వచ్చి కూడా కొనని వాళ్ళం ఉన్నాము అని చెప్పేసి అందరు వచ్చి తమ్ముడి షాప్లోనే కొను అంటే, లేదు మా అన్నయ్యకి పోలీస్ స్టేషన్లో ఇట్లా పడ్డాడు బాగాలేదు, నేను బిజినెస్ చేయను అంటే అంటా ఉంటే కూడా, మీరు 4 రూపాయలు సంపాదిస్తేనే కదా మీ అన్నయ్యని బయటికి తీసుకురావడం అని చెప్పడం జరిగిందనమాట. బాగుందా అండి స్టోరీ? ఎవరైతే స్టోరీ మొత్తం విన్నారో మీకేమనిపించిందో అది కమెంట్ చేయండి. ఓకేనా? మనకు లోపల ఏదో ఒక ఫీలింగ్ ఉంటుంది కదా ఈ స్టోరీ విన్నాక, అది ఖచ్చితంగా కమెంట్ చేయండి. మర్చిపోతే ఎవరైనా లైక్ చేయండి. Thanks for watching. ఓం నమో నారాయణాయ నమః.